So welcome to Mind All Minds.
So why negative talk spreads అంటే negative న్యూస్ ఎందుకు బాగా స్ప్రెడ్ అవుతుంది? ఎందుకంటే అందులో కొంత కొంత కాదు మొత్తం కూడా ఒక అబ్నార్మల్ న్యూస్ ఉంటుంది అనమాట. అంటే నార్మల్ కానిది, అరే అలా జరిగిందా, ఇలా జరిగిందా, అరే అది నేను ఎక్స్పెక్ట్ చేయలేదే, ఓహో ఒక ఒక రకమైన సమ్ ఇంట్రెస్ట్ ఉందన్నమాట అందులో. సో అట్లాంటివి స్ప్రెడ్ అవుతూ పోతాయి. ఎందుకంటే మనిషికి కావాల్సింది ఒక రకమైన ఇంట్రెస్ట్ అనమాట, కుతూహలం ఉంటుంది కాబట్టి అవి వెంటనే ఆ మనిషి గ్రాస్ప్ చేసుకొని ఆహా అలా జరిగిందా, ఓహో అలా అయిందా అన్న థాట్లో వెళ్ళిపోయి దాన్ని బాగా ఎక్స్టెండ్ చేయాలి, షేర్ చేసుకోవాలనుకుంటాడు అనమాట. అందుకనే negative అనేది it's spreads so much quicker అనమాట. ఇప్పుడు చిన్నప్పటి నుంచి కూడా మనకు <clears throat> మనము ఎన్నో కథలు అవి వింటుంటాం, కొన్ని దయ్యాలు భూతాలు అవి సమ్ what ever, అవన్నీ కూడా కొంచెం negative షేడ్స్ తోటి ఉన్నవి కూడా ప్రతి తరతరాలకు కూడా అవి వస్తుంటాయి అన్నమాట. ఇప్పుడు మనం విన్నది మన వాళ్ళకి చెప్తుంటాము, మన పిల్లలకు, మన అమ్మమ్మ వాళ్ళు మనకు చెప్పినవి మా అమ్మ వాళ్ళకు. సో అదేంటంటే ఆ షేడ్స్ ఉన్నవి అట్లా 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 స్ప్రెడ్ అవుతుంటాయి అన్నమాట. సో ఇదేంటంటే ఆ కుతూహలం, ఇంట్రెస్ట్ అనేది కేవలం ఆ negativity లోనే ఉంటుంది. ఎందుకంటే చెప్పాను కదా, ఇప్పుడు ఆట్ ఒక ఆటంలో ప్రోటాన్ అనేది సెంటర్లో ఉంటుంది, అదంతా మూవ్ కాదు. బట్ negative ఎనర్జీతో ఉన్న ఎలక్ట్రాన్ మాత్రమే మూవ్ అవుతుంటుంది అనమాట. సో అక్కడనే సో ఆ ప్రాబ్లం కూడా బేసిక్గా స్ప్రెడ్ కావడానికి ఎక్కడుంది అంటే సృష్టి ధర్మం అది, దాన్ని ఎవరేం చేయలేరు. <laughs> సో అదంతే అనమాట.